Jagananna ప్రభుత్వం మహిళలకు అండగా, మహిళా సాధికారతకు అద్దం పడుతున్న ప్రభుత్వం. కడుపులో ఉన్న బిడ్డ దగ్గర్నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికీ తోడుగా నిలిచిన ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వానికి ఇప్పుడు చంద్రగ్రహణం పట్టింది. చంద్రగ్రహణం ఏంటని అనుకుంటున్నారా? అదేనండి chandrababu. వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకాల ద్వారా అందాల్సిన డబ్బులను అందకుండా చేశారు. వ్యవస్థలను మేనేజ్ చేయడంలో chandrababu దిట్ట. నిమ్మగడ్డ రమేష్తో ఈసీకి ఫిర్యాదు చేయించి వైఎస్ఆర్ చేయూత ద్వారా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది నలభై ఐదు నుండి అరవై ఏళ్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్కచెల్లెమ్మలకు ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించకుండా ఆపించేశారు. ఇక వైఎస్ఆర్ ఆసరా ద్వారా డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది డ్వాక్రా సంఘాల మహిళలకు చెల్లించాల్సిన పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల బకాయిలను ఆపించేశారు. అక్కచెల్లెమ్మలకు ఇబ్బందులకు గురిచేసిన chandrababuని చిత్తుగా ఓడించాలి. ఇది జరగాలంటే మే పదమూడున ఫ్యాన్ గుర్తుకు ఓటెయ్యాలి.